అందరికీ నమస్కారం. ఆగస్టు నాలుగవ తేదీన ఆషాడ అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య కాబట్టి చాలా శక్తివంతమైన అమావాస్య, చాలా అరుదైన అమావాస్య కూడా. ఇలాంటి అమావాస్య యాభై సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలపై ఉండే చెడు అంతా కూడా తొలగిపోతుందని సిద్ధశాస్త్రం చెబుతోంది. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఒక్క లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు మూడు శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి అమావాస్య గడియలు ప్రారంభమయ్యాయి. ఆగస్టు నాలుగు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అమావాస్య గడియలు ఉన్నాయి. పితృదేవతలకు తర్పణాలు విడిచేవారు ఆదివారం అమావాస్య నియమాలు పాటిస్తారు. ముఖ్యంగా పిల్లలు నరదృష్టి తాకడం వల్ల అనారోగ్యం పాలవ్వడం మనం తరచూ చూస్తూనే ఉంటాము. మరి పిల్లలకు నరదృష్టి తగలకుండా ఉండాలంటే వారికి దిష్టి తీయడం అనేది పురాతన ప్రక్రియగా చెప్పవచ్చు. ఈ ఆషాఢ అమావాస్య రోజు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసినట్లయితే పిల్లలకు దిష్టి దోషాలు తొలగిపోతాయి. దిష్టి, దృష్టి అనేవి వ్యక్తులకు మాత్రమే కాక వారి వృత్తి వ్యాపారాల మీద, పంట పొలాలు, గృహాలు వంటి వాటిపై కూడా దృష్టి ప్రభావం ఉంటుంది. అంటే సకల జీవరాశులకు, పొలాలు, వాహనాలు, గృహాలకే కాక అన్ని వ్యాపార సంస్థలపై దిష్టి ప్రభావం ఉంటుంది. ఈ అమావాస్య రోజు ఎలాంటి గృహమైనా, వ్యాపార సంస్థ అయినా ఉప్పు, మిరపకాయలు, ఆవాలు, గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మ పండుతో దిష్టి తీయడం మంచిది. తమిళనాడులో ప్రతి అమావాస్యకు అక్కడి వారు తమ ఇంటికి, వ్యాపార స్థలాలకు గుమ్మడికాయతో దిష్టి తీయడం ఆనవాయితీ. శనివారం సంధ్యా సమయాన సముద్రపు నీటితో కానీ గోమయంతో కానీ దుకాణాలను, ఇళ్లను శుభ్రం చేయాలి. అలాగే దుకాణాల పైభాగాన కానీ పూజా సంస్థల్లో కానీ గుమ్మడి పైభాగంలో కొంత భాగంగా కోసి అందులో పసుపు, సున్నం కలిపిన నీరు పోసి దిష్టి తీయడం మంచిది. ఇలా టెంకాయతో కానీ ఉప్పు, మిరపకాయలు, ఆవాలతో దుకాణాలకు దిష్టి తీయవచ్చు.
అలాగే గుమ్మడి టెంకాయలను గృహం ముందు లేదా దుకాణాల ముందు దిష్టి తీసి పగలగొడతారు. ఇలా ప్రతి శనివారం లేదా ప్రతి అమావాస్యకు దిష్టి తీయడం చేయాలి. స్త్రీలు మాత్రం ఎప్పుడూ గుమ్మడికాయను పగలగొట్టకూడదు. పెళ్లి కాని మగవారు కానీ, పెళ్ళై ఇంకా సంతానం కలగని మగవారు కానీ గుమ్మడికాయను పగలగొట్టకూడదు. ఇంకా చెప్పాలంటే ప్రతిరోజు సాయంత్రం దుకాణం మొత్తం పసుపు నీళ్లు చల్లి లైట్లు వేయడం ద్వారా దృష్టి ప్రభావం తగ్గుతుంది. శుక్ర శనివారాలు దీపాలు పెట్టాక ఒక గంట తర్వాత నిమ్మకాయతో దిష్టి తీయడం ద్వారా వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఆషాఢ అమావాస్య రోజున చెట్లు మొక్కలకు నీరు పోయాలి. కొత్త మొక్కలను నాటేందుకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉండే గ్రహదోషం, పితృదోషాలు తొలగిపోతాయి. ఈ రోజున పొరపాటున కూడా చెట్లు మొక్కలకు హాని చేయకూడదు. ఆషాఢమాసం నుంచి సూర్యుడు దక్షిణాయనం వైపు ప్రయాణిస్తాడు. ఫలితంగా పగటి వేళలు తగ్గి రాత్రి వేళలు పెరుగుతాయి. వాతావరణంలోని వేడి తగ్గుతుంది. ఫలితంగా బద్ధకం, అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. వాటిని పారద్రోలి వెలుగుని, వేడిని ఇచ్చేందుకు సూచనగా దీపపూజ చేస్తారు. దేవుడి మందిరం ముందు అలికి ముగ్గు వేసి దీపాలు వెలిగిస్తారు. దీపాలను పసుపు కుంకుమలతో, పూలతో అలంకరించి గౌరీదేవికి ప్రత్యేక పూజ చేస్తారు. పూజ అనంతరం గోమాతకి అరటి పండ్లు తినిపించి ప్రదక్షిణ చేస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.